గ్రూప్ 1 పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. అభ్యర్థులు ఎంపిక చేసుకున్న పోస్టుల ప్రాధాన్యత క్రమం, ప్రధాన పరీక్షలో వచ్చిన మార్కుల మెరిట్, రిజర్వేషన్, రోస్టర్ ఆధారంగా ఆయా పోస్టులకు ఎంపికైన వారి వివరాలు వెల్లడించింది. మొత్తం 563 పోస్టుల్లో 562 పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. మరి ఒక్క పోస్టును కోర్టు వివాదం నేపథ్యంలో విత్హెల్డ్లో పెట్టినట్లు పేర్కొన్నారు. గ్రూప్ 1లో టాప్ 10 ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఆర్డీఓ పోస్టులకు ఎంపిక చేసుకున్నారని చెప్పారు. టాప్ 10 ర్యాంకులను వరుసగా లక్ష్మీదీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, కృతిక, హర్షవర్ధన్, అనూష, నిఖిత, భవ్య, శ్రీకృష్ణ సాయి సాధించారన్నారు. తుది ఎంపికలు హైకోర్టు తుది తీర్పునకు లోబడి ఉంటాయని ప్రకటించారు. హైకోర్టు సీజే ధర్మాసనం సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును బుధవారం నిలిపివేయడంతో టీజీపీఎస్సీ ఫలితాల వెల్లడికి మార్గం సుగమమైంది. తీర్పు వెలువడినప్పటి నుంచి బుర్రా వెంకటేశం ఆధ్వర్యంలోని బోర్డు సమావేశమై ఫలితాలు వెల్లడించాలని నిర్ణయం తీసుకుంది. అర్ధరాత్రి వరకు కసరత్తు చేసి తుది ఎంపిక జాబితాను ప్రకటించింది. ఎంపికైన అభ్యర్థుల్లో ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చినట్లు వెల్లడైతే వారి నియామకాలు ఏ క్షణమైనా రద్దు చేయడంతో పాటు టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని కమిషన్ స్పష్టం చేసింది. తుది ఎంపికలు మల్టీజోన్ 1లో 258, మల్టీజోన్ 2లో 304 పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేసింది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలో మొత్తం 900 మార్కులకు 550 మార్కులతో మల్టీజోన్ 2 కేటగిరీలో హైదరాబాద్ ఏఎస్రావు నగర్కు చెందిన లక్ష్మీదీపిక రాష్ట్ర టాపర్గా నిలిచారు. ఉస్మానియాలో వైద్య విద్య పూర్తి చేసిన ఆమె గ్రూప్ 1 ప్రధాన పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ చూపించారు. తుది ఎంపికలో ఆమె ఆర్డీఓ పోస్టుకు ఎంపికయ్యారు. మల్టీజోన్ 1 కేటగిరీలో టాపర్గా నిలిచిన హన్మకొండ జిల్లాకు చెందిన తేజస్విని రాత పరీక్షల్లో 532 మార్కులు సాధించారు. ప్రస్తుతం ఆమె మండల పంచాయతీ అధికారిగా విధులు నిర్వహిస్తున్నారు. తాజా తుది ఎంపికలో ఆమెకు ఆర్డీఓ పోస్ట్ లభించింది. నల్గొండ జిల్లాకు చెందిన దాడి వెంకటరమణ 535.5 మార్కులతో రాష్ట్ర స్థాయి రెండో ర్యాంకు సాధించి ఆర్డీఓ పోస్ట్ సాధించారు. జనరల్ మెరిట్ ర్యాంక్ జాబితాలో తొలి 10 ర్యాంకుల్లో 6గురు, టాప్ 50 ర్యాంకుల్లో 25 మంది, 100 ర్యాంకుల్లో 41 మంది మహిళలు ఉన్నారు. గ్రూప్ 1 ప్రధాన పరీక్షల్లో 500కు పైగా మార్కులు సాధించిన అభ్యర్థులు 52 మంది ఉన్నారు. టాప్ 3 ర్యాంకర్తో పాటు టాప్ 100లో 5గురు తెలంగాణ స్థానికేతర అభ్యర్థులు ప్రతిభ చాటారు. గ్రూప్ 1 ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన మార్కులతో టీజీపీఎస్సీ జనరల్ ర్యాంక్ జాబితా ప్రకటించింది. జీఆర్ఎల్లో మార్కులు, పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా నియామక ప్రక్రియలో కొత్త సంస్కరణలు అమలు చేస్తూ టీజీపీఎస్సీ 1:1 రేషియోలో అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఏప్రిల్ 16 నుంచి 22 వరకు చేపట్టింది. ఈ సమయంలో అభ్యర్థుల నుంచి మరోసారి ఆప్షన్లు తీసుకుని ఆ ఆప్షన్ల ఆధారంగా తుది ఎంపికలు పూర్తి చేసింది. హైకోర్టు తాజా ఉత్తర్వుల నేపథ్యంలో ఫలితాలు వెల్లడించింది. గ్రూప్ 1లో 563 పోస్టులకు టీజీపీఎస్సీ 2024 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రధాన పరీక్షలు 2024 అక్టోబర్ 21 నుంచి 27 వరకు జరిగాయి. మార్చి 30న ప్రధాన పరీక్షలో అన్ని పేపర్లకు హాజరైన 21,085 మంది అభ్యర్థుల మార్కులను ప్రకటించింది. వివిధ కారణాలతో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. అభ్యర్థుల పిటిషన్లపై విచారణ ముగిసిన తర్వాత జవాబుపత్రాలు తిరిగి మూల్యాంకనం చేయాలని, లేకుంటే మరోసారి పరీక్ష నిర్వహించాలంటూ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈ తీర్పుపై కమిషన్ అప్పీల్ చేయగా సింగిల్ జడ్జి తీర్పు అమలును హైకోర్టు నిలిపివేసింది. దీంతో కమిషన్ తుది ఎంపిక ఫలితాలు వెల్లడించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం చేజిక్కించుకోకపోవడంపై కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలంతా స్థానికంగా ఉన్న తమ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోయినా kcr మాత్రం మళ్లీ సీఎం అవుతారని అనుకున్నారని తెలిపారు. అయితే అందరూ అలాగే అనుకోవడంతో kcr సీఎం కాలేకపోయారని కేటీఆర్ చెప్పుకొచ్చారు. బంగారు పళ్ళెంలో పెట్టించిన తెలంగాణను కాంగ్రెస్ నేతలు ఆగమాగం చేశారని మండిపడ్డారు. దేవుడి పేరు చెప్పి ఓట్లు వేసుకోవడం ఒక్కటే బీజేపీకి తెలిసిన కేటీఆర్ దేవుడి పేరు చెప్పారని కరీంనగర్ ఎంపీగా బీజేపీ అభ్యర్థిని గెలిపించారని అన్నారు.
చెప్తాడేమో ధైర్యం చేసుకుని ఆఖరికి మోడీ గారు ఏమన్నా ట్రంప్ మీద గర్జిస్తాడేమో అనుకున్నాను నేను. ఏం చెప్తున్నా తెలుసా మోడీ గారు? నేను 8 ఏళ్ళుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా GST 15 లక్షల కోట్లు వసూలు చేసిన, ఏది 8 ఏళ్ళ కింద నేనే తెచ్చిన, పెద్ద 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 స్లాబులు పెట్టిన, 28% గుంజిన మొన్నటిదాకా, ఇప్పుడు జర తగ్గించిన, ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ చేసుకోపోరు అంటుండు. ఇది ఆయనే చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలన్నట్టు. ఏమిటికి పండుగ? GST బచత్ ఉత్సవ్ అట. ఇక దానికి మళ్ళీ ఇక్కడ డప్పు కొట్టేటోళ్ళు మస్తుకున్నారు, బండి సంజయ్ ఇంకా చాలామంది ఉన్నారు అసంటోళ్ళు. ఏ దేవుడా మోడీ దేవుడు. ఏమిటికి దేవుడు? చేసిన తప్పును సవరించుకున్నందుకు దేవుడా? 28% మొన్నటిదాకా గుంజి ఇప్పుడు దాన్ని బుద్ధి తెచ్చుకొని 18% చేసి 10% తగ్గించుకున్నామని డప్పు కొట్టుకుంటే దేవుడా? మరి మొన్నటిదాకా గుంజిన ఇస్తావా వాపస్?
మొన్నటిదా గుంజిన ఇయ్యాలనా వద్దా? నిజంగా దేవుడు పండుగ అంటే ఇయ్యాలి. మరి వాపసు 15 లక్షల కోట్లు తీసుకున్నావు, నువ్వే తప్పు చేసి 28% స్లాబ్ పెట్టి గుంజుడు గుంజి పెరుగు మీద, పాల మీద, మందుల మీద, సూది మీద, దూది మీద, అన్నిటి మీద వేసి గుంజి ఇప్పుడు అది తగ్గించి ఓ ఇక నేను పండుగ చేసుకోరు, ఎందుకంటే ఎలక్షన్ ఉంది బీహార్లో ఎలక్షన్ ఉంది, గెలవాలి కాబట్టి తగ్గించినట్టు యాక్టింగ్ చేసుకుంటా, దానికి మళ్ళీ పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా ఓ చేసుకోపోని పండుగ. ఎప్పుడు చేస్తాం పండుగ? నువ్వు చెప్పినట్టు నిజంగానే 15 లక్షల రూపాయలు వేస్తా అన్నావు కదా ఒక్కొక్కరి అకౌంట్లో, నల్లధనం తెస్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఈ దేశంలో ధనవంతులు, మరి నేను తీసుకొస్తా, తీసుకొచ్చి పంచితే 15 లక్షలు ఇంటింటికి ఒక్కొక్క మనిషికి వస్తాయన్నాడు.
బీసీ రిజర్వేషన్ల సాధనపై సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని బీఆర్ఎస్ విమర్శించింది. 42% రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లడం కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదని మాజీ మంత్రులు గంగుల కమలాకర్, శ్రీనివాస్ గౌడ్, జోగురామన్న ఆరోపించారు. 42% జీవో రాకముందే పంచాయతీ ఎన్నికల అంశం కోర్టుకు వెళుతోంది అంటే సీఎం రేవంత్ రెడ్డి పరిపాలనా అసమర్థతకి ఇది నిదర్శనమని బీఆర్ఎస్ ఎద్దేవా చేసింది.
పోతామని అన్నారు. నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాను. నిజంగానే 42% బీసీ రిజర్వేషన్ మీద మీరు గిట్ట జీవో ఇవ్వాలి అనుకుంటే ప్రభుత్వం ద్వారా జీవో ఇచ్చి దాన్నే చట్టం చేసి దాంతో ఎన్నికలు పోతా అంటారు. చట్టం అయితే గిట్ట మరి 22 నెలలు ఎందుకు ఇవ్వలే మీరు? అదే రోజు ఇవ్వచ్చు కదా మీరు. మొదటి రోజునే మీరు ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన 3 నెలల లోపలనే ఇదే జీవో ఇవ్వచ్చు కదా. 22 నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఒక ముఖ్యమంత్రి గారి నోట్లకెళ్ళి మాటలు వెళ్తే అది జీవోగా మారుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు చిట్చాట్ చేసి ఏమన్నారు, సుప్రీంకోర్టు పరిధిలో బీసీ రిజర్వేషన్ చట్టం ఉన్నది కాబట్టి మేము సుప్రీంకోర్టులో తేల్చుకుంటాము, తేసుకున్న తర్వాతనే 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు పోతామని చెప్పి ఒక వర్డ్ మాట్లాడింది. వచ్చిన 2 రోజుల లోపలనే మళ్ళా జీవో ఇద్దామంటున్నారు. జీవోతో సాధ్యం కాదు కదా. మేము ఆన్ ఫ్లోర్ హౌస్ లో కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ ఇక్కడ చెప్తున్నాం. మేము డెఫినెట్ గా మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవమానం చేస్తే సహిస్తాము, అన్యాయం చేస్తే సహిస్తాము, కానీ అవమానం చేస్తున్నావు కాబట్టి మీరు 42% బీసీ రిజర్వేషన్ కావాలంటే డెఫినెట్ గా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఒక్కటే సొల్యూషన్. ప్రధానమంత్రి ఆ రోజు పివి నరసింహరావు గారి దగ్గరికి ఎట్లయితే జయలలిత సాధించుకున్నదో, ఈ రోజు మీరు దగ్గర దగ్గర 50 సార్లు మీరు ఢిల్లీకి వెళ్ళిండ్రు. ఏ ఒక్కరోజు ప్రధానమంత్రిని మీరు కలవలేదు బీసీ రిజర్వేషన్ గురించి. ఏ ఒక్కరోజు మీరు 100 మంది పార్లమెంట్ సభ్యులు అసెంబ్లీని స్తంభించ చేయలేదు, పార్లమెంట్ స్తంభించ చేయలేదు. ఏ రోజు కూడా పార్లమెంట్ లో మీ నాయకులు మాట్లాడలేదు, మేము ఎంపీలు మాట్లాడుతున్నారంటే డెఫినెట్ గా మమ్మల్ని మోసం చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నాటకం పెట్టి 42% జీవో ఇస్తా అంటే ఈ జీవోను రాకముందే కోర్టు కూడా అయితే భవిష్యత్తు ఎప్పుడు లేదు. ఒక్కటే ప్రప్రథమంగా చూసినాం, జీవో వస్తే జీవో మీద అగ్రవర్ణాలు బీసీల మీద కోర్టుకోతారు, కానీ జీవో రాకముందు పోతుందంటే డెఫినెట్గా ఇది మీ కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి కుట్రలో భాగమే.
పదేళ్లు తెలంగాణను లూటీ చేసిన బీఆర్ఎస్ వారసత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు విమర్శించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఆగమాగం అయ్యిందని, వచ్చే ఎన్నికల్లో బీజేపీని ఆశీర్వదించి అధికారంలోకి తీసుకొస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో డబుల్ ఇంజిన్ సర్కారు వస్తుందని రామచంద్రరావు అన్నారు. బీజేపీకి ప్రత్యర్థులైన కాంగ్రెస్, బీఆర్ఎస్ రాజకీయ దురుద్దేశాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ తీసుకువచ్చేటటువంటి ఒక మేము తీసుకువచ్చినాం, మా వలన వచ్చిందని చెప్పేసి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు చెప్పుకుంటుంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, సోనియా గాంధీ ఇచ్చింది ఆయన అంటాడు, మా చంద్రశేఖర్ గారు తీసుకొచ్చిన ఆయన అంటారు. కానీ పార్లమెంట్లో బిల్ ప్రవేశపెట్టినప్పుడు ఆ రోజు బిల్లుకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ లేకపోతే తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పాస్ అయ్యేది కాదు. అది కేవలం భారతీయ జనతా పార్టీ చేయబట్టి తెలంగాణ బిల్లు వచ్చింది, తెలంగాణ వచ్చిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంట్లో మనం ఉండి బేషరతుగా తెలంగాణ బిల్లు సపోర్ట్ చేసినాం. కానీ బీఆర్ఎస్ నాయకులు ఇద్దరు ఉండే అప్పుడు kcr గారు అటెండ్ చేయలే, విజయశాంతి గారు అటెండ్ చేయలే. కేవలం బీజేపీ వాళ్ళు అటెండ్ చేసినందుకు తెలంగాణ బిల్ పాస్ అయింది, తెలంగాణ వచ్చిందనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలకు మరొకసారి చెప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత 11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు మన రాష్ట్రంలో ఉండే. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏం చేసిందనే విషయాన్ని ప్రజలు చూస్తా ఉన్నారు. అప్పులు బాగా ఇప్పుడు చూస్తా ఉన్నాం, వాళ్ళు అవినీతిని మనం చూసాము, విద్యార్థుల ఒక నిరుద్యోగ సమస్యలు మనం చూస్తా ఉన్నాం, రైతుల ఒక సమస్య చూస్తా ఉన్నాం. ఏ సమస్య తీరలేదు 10 సంవత్సరాలు. కేవలం మాటలతో నడిపినటువంటి ప్రభుత్వాలు, కేవలం చేతలు లేకుండా మాటలతో మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేశారు. బీసీల విషయంలో వస్తే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చెప్పారు. మిత్రులారా, నేను చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుంది. ఈ ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకమైనటువంటి ఒక ప్రభుత్వం. ఎక్కడా వీళ్ళు బీసీ కమిషన్లకు ఎన్ని, బీసీ కమిషన్కి ఎన్ని నిధులు ఇచ్చారు, ఎంబీసీ కమిషన్ ఏమైంది, దానికి ఎన్ని నిధులు ఇచ్చారు? ఈ రకమైనటువంటి ఆలోచనలు ప్రజల్లో ఆలోచిస్తా ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బీసీల పేరు మీద, అటు బీఆర్ఎస్ పార్టీ బీసీల పేరు మీద మోసం చేస్తా వస్తున్నారు. నేను చెప్తాను, ఈరోజు రేవంత్ రెడ్డి కానీ మీకు దమ్ముంటే 42% రిజర్వేషన్ తో జియో ఇవ్వండి, నోటిఫై చేయండి, ఎలక్షన్స్ పెట్టండి, మేము తయారున్నాం, దానికి మీ మద్దతు పలుకుతాం. మీరు ఎందుకు ఇంత ఆలోచన చేస్తా ఉన్నారు? స్థానిక ఎన్నికలు మీరు పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదు. 73, 74 రాజ్యాంగ సవరణ చెప్తుంది, మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాల్సింది. జియో ఇవ్వండి, నోటిఫై చేయండి, భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్ తయారున్నాయి. మీరు ఇచ్చిన ఇవ్వకుండా 42% బీజేపీ ఇస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తారు మిత్రులారా.
బ్రేకింగ్లో చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా పౌర సంబంధాల అధికారి వి శ్రీధర్ను సస్పెండ్ చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా బుధవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా అధికారుల మిత్రుల సంఘం వాట్సాప్ గ్రూప్లో ఒక కార్టూన్ను షేర్ చేశారు ఆయన. విచారణలో ఈ విషయం కాస్త తేలింది. దీంతో ఈ చర్యలు తీసుకున్నారు.